ఏమయ్యా డమ్మిది బాయ్, ఏమయ్యో నీరు బాబు ఆగమయ్యా, ఆగమంటుంటే. ఇదిగో ఓ మనిషి ఇక్కడ నుంచుందే, ఏమైంది ఏంటి అని అడగకుండా నీ పాటికి నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావు.
ఏమండి, అక్కడ ఒంటరిగా నుంచోనున్నారు. సరే దేనికోసం నుంచున్నారనుకుని నా పని చూసుకొని పోతున్నాను. నా కోసం పడికప్పులు కాస్తున్నారు, నాకెలా తెలుస్తుంది?
ఆశే ఈయనలాగే లోకంలో ఎవరు చూడని మన్మధుడు దేశంలో ఉన్న రాణులంతా బండి కట్టుకొని నిలబడినట్టు.
ఈ మన్మధుడితో మాట్లాడడానికేగా మండు టెండలో మాడు కాలుతున్నాడు నుంచోనున్నారు.
ఏమయ్యా, ఎవరయ్యా పడిగాపులు కాశారు? ఆ నీళ్ళొస్తాయని గారడీ చేసి మా నాన్నని మోసం చేసి డబ్బులు తీసుకున్నావుగా, ఆ డబ్బులు తిరిగి తీసుకుందామనే వచ్చాను. ఆ డబ్బులివ్వు.
ఏంటే గారడి చేశానా?
అవును, అది చూసి మోసపోవడానికి మా నాన్నలా నేనేమైనా తెలివి తక్కువ దాన్ని అనుకుంటున్నావా? ఇలా చూడవయ్యా, ఇప్పుడిక్కడ ఎక్కడ నీరుందో నాకు నిరూపించి చూపించాలి. నువ్వు చూపించలేదంటే తీసుకున్న డబ్బులు తిరిగివ్వు.
గడుస్తానువే. నీటి ఊట చూడడానికి కొన్ని సామాన్లు అవి కావాలి, అవన్నీ రెడీ చేసుకుని మీ నాన్న కబురు చేస్తా. ఆ తర్వాత నువ్వు వచ్చి ఇక్కడ నా కోసం ఎదురు చూస్తూ ఉండు.
ఏమయ్యా, నాకు తెలుసయ్యా నువ్విలా మాట్లాడి మోసం చేస్తావని. ఇవేగా నీకు కావాల్సిన వస్తువులు, పట్టుకో. ఇదిగో పట్టు, చెంబు, కొబ్బరికాయ, తర్వాత నీ మెయిన్ ఎక్విప్మెంటు నీళ్లు. ఇప్పుడు నీళ్ళు ఎక్కడున్నాయో వెళ్ళి కనిపెట్టు, వెళ్ళు.
ఏరియాలో నీళ్లు లేవు, వర్షం కురిస్తూనే ఉంటాయి.
ఫ్రాడ్ ఫ్రాడే కదా నువ్వు, మర్యాదగా డబ్బులు తిరిగిచ్చే.
నేనెప్పుడు డబ్బులు తీసుకున్నా?
మా నాన్న దగ్గర మీ నాన్న డబ్బులు తీసుకుని ఉంటారుగా, ఆ డబ్బులు తిరిగివ్వు. ఏంటయ్యా?
ఇప్పుడే నీకు నీళ్లు చూపించాలి అంతేగా.
ఆ మరే.
నాతోరా, బాటిల్ పట్టుకో. దేవుడా, ఇదే నాకు పెళ్ళాంగా రావాలయ్యా.
ఓయ్ ఆగవయ్యా, ఏంటిది? ఏది చూడండి, చెయ్యి ఓపెన్ చెయ్యి, చూడండి చూడండి. అయ్యో ఇది కాదయ్యా, చెయ్యి ఓపెన్ చెయ్యి, ఓపెన్ చేయమంటున్నానా? తెరు, చేయి తెరు. అదే కదా. ఓయ్ కొబ్బరికాయ.
ఉండే పని చూడిపోతుంది.
ఓయ్ ఏంటయ్యా, కొబ్బరికాయ ఆగలేదు, నువ్వు ఆగేమే? ఓయ్ ఏం చేస్తున్నావయ్యా?
కొబ్బరికాయ పైకి వెళ్ళింది చూడలా, అంటే నీళ్లు పైన ఉన్నాయని అర్థం.
ముద్ద నష్టపోవడం. దొరికిపోయావా దొరికిపోయావా? నువ్వేదో చేస్తావని నీ మాటని మా నాన్న నమ్మి నా పెళ్లి కోసం దాచుంచిన రెండు పెట్ల నెమలి గొలుసుని అమ్మి అక్కడ నుయ్యి తవ్వుతున్నాడు. ఆయన సంగతి వెళ్ళి చెప్తాను నిన్ను.
నన్ను నన్ను ఏంటంటే ఏంటంటే
ఛీ, ఇలా ఇవ్వు అబద్ధాలు కూడా.
ఇలా చూడు, ఒకవేళ మీ నాన్న తవ్వే నుయ్యిలో నీళ్ళు వచ్చాయి అనుకో, నీ రెండు పెట్ల చైన్తో పాటు తాళి కొనిస్తాను, కట్టుకుంటావా?
ఆ కట్టుకుంటా కట్టుకుంటా ఉండు, పోలీసులతో చెప్పి నీ చేతికి బేడీలేయిస్తాను. తాళి కడతాడట తాళి, మోసగాడ.
ప్రియమైన సీతాలు, వర్షం వచ్చేలా ఉంది, వర్షం ఆగాక వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకుందాం. వచ్చేలా నుంచో.
ఏంటి వర్షమా? ఏమయ్యా నీ అబద్ధాలకి హద్దుల్లేవా? ఈ మండు టెండలో వాన పడుతుందా నీకు? నీ పక్కకు వచ్చి నుంచుంటే పడే వర్షాన్ని అయ్యగారు రెండు చేతులతో అటుపక్కకు తోసేస్తారా? మోహం చూడు మోహం.
నా మీద పడని వర్షాన్ని ఎలా పక్కకు తోయమంటావు?
మళ్ళీ చెప్పు మళ్ళీ చెప్పు. అటువైపు నుంచున్న నీ మీద వర్షం పడదు, పదడుగుల దూరంలో ఉన్న నా మీద వర్షం పడుతుందా? ఇదిగో ఓ బొట్టు వర్షం పడని నీ చేత్తో తాళి కట్టించుకుంటానయ్యా. ఒకవేళ వర్షం పడలేదనుకో, నువ్వికపై నీటి ఊటను చూడ్డం మానేయాలి. ఏంటి?
అలాగే నీ మీద ఒకటి మానేస్తాను.
చూద్దాం. దొరికేవా ఇప్పుడు?
నుంచి నడ్డి పట్టేసింది తల్లే. కూర్చోలేకపోతున్నాడో నిలబడలేకపోతున్నాడో అవస్థ పడుతున్నాడు తల్లే.
ఏంటయ్యా రణసింగం, తాళి కొనడానికి వెళ్ళలేదా? చతికిల బడిలా కూర్చుండిపోయావు. తాళి కొన్నాక నా కాళ్ళకు కడతావా ఏంటి?
తల్లి నీకు దండం పెడతా, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నా, దయచేసి ఈ బట్టలు కొంచెం విడిపిస్తావా?
విడిపిస్తాను విడిపిస్తాను, అందుకే కదా వచ్చాను. కానీ ఓ కండిషన్. ఇదిగో ఇప్పుడు నువ్వు ఎక్కడ చూస్తున్నావు?
నీ చేతిని.
నువ్వు మారవు. ఓయ్ ఇప్పుడు నా మొహం కనిపిస్తుందా? నా మొహం చూసి మాట్లాడు. భూమి అడుగున నీళ్లు ఎక్కడున్నాయో ఎలా కనిపెడుతున్నావు? ఆ రోజు వర్షం పడుతుందని ముందే ఎలా చెప్పావు? గ్యాస్ కొట్టకుండా నిజం చెప్తే నీ పట్టు నేను విడిపిస్తాను.
నీటోడు చూసేటప్పుడు నా ఒంట్లోంచి ఒక్క కరెంటు భూమి లోపలికి వెళ్తుంది, భూమి లోపల నుంచి ఒక కరెంటు నా ఒంట్లోకి వస్తుంది. ఇది వంశపారంపర్యంగా తాత మా నాన్న చేయడం వల్ల ఆ విద్య నాకు కూడా అబ్బింది, అంతే.
ఓ, అయితే తమరొంట్లో కరెంటుందా?
అయ్యో,
తమరిని ముట్టుకుంటే షాక్ కొడుతుందమ్మా. ఏది ఇక్కడ ముట్టుకుంటే కొడుతుందా? ఇక్కడ ముట్టుకుంటే కొడుతుందా? ఏంటయ్యా షాక్ కొట్టలేదు? షాక్ కొట్టకుండా ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? తల్లి బయట తల్లి, నువ్వే నయం చేయాలి.
తల్లే, నా మనవడి నొప్పుల్ని నువ్వే పోగొట్టాలి తల్లే.
అంతేనయ్యా, అయిపోయింది. ఇదిగో, ఇక మీదైనా అంతా నాకే తెలుసు అని విర్రవీగిపోకుండా అణిగిమణిగి ఉంటావా?
మేడం ఏమన్నారు? ఆ రోజు నువ్వు నడి రోడ్లో నుంచింది నా కోసం కాదో నాకు తెలీదు, కానీ ఈరోజు ఇంత దూరం బండేసుకొని పెట్రోల్ పోసుకొని వచ్చింది మనల్ని చూడ్డానికేగా.
ఓయ్, అసలు నువ్వెప్పటికీ మారవు కదా.
తప్పు తప్పుగా పెరిగాను, మార్చడానికి మనుషులు లేరు. పెళ్లి చేసుకుని నన్ను దిద్దవే, దయచేసి నన్ను దిద్దవే, ప్లీజ్ నన్ను దిద్దవే.
ఏయ్, ఆ ముసల్దాన్ని మాటిని నేను వచ్చాను చూడు, నన్ను అనాలి.
ఏదో అంటానని వెళ్ళిపోతున్నావు. ఆ రోజు తాళి కొలతలు చూసాం, ఈ రోజు ఒక మెట్టు కిందకి దిగి మెట్టులు కూడా కొలతలు చూసాం. ఇక మండపం చూడటం ఒకటే మిగిలింది, చూసేద్దామా? ఓయ్ సీతాలు,
పెళ్లి ఎప్పుడు చేసుకుంటావు చెప్పాలవే.
ఏయ్ సీతాలు, నిన్నే.
అంటే కలకాలం ఇక నీలో ఉంటాను.
నమస్కారం బాబు, రండి బాబు.
నమస్కారం.
స్వామి, ఈ బాబే మన పొలంలో నీటోటను కనిపెట్టినాడు. పేరు రణసింగం.
నమస్కారం.
నాకంతా తెలుసు. పిల్లని కంటికి రెప్పలా చూసుకో. దేవుడు ముడేసేశాడు. మన హక్కుల కోసం పోరాడేవాడు దొరుకుతాడా?
దేవుడు ఆజ్ఞాపిస్తే చేసేయాల్సిందే.
అయితే అలాగే. కాని
అయ్యగారు, నన్నెందుకు రమ్మని చెప్పారు?
అది మరి రేట్ లేదు బాబు. మీరు నీటోటను కనిపెట్టినారు కదా, ఆ చోట నుయ్యిని దవ్వి నీరు కంట చూసాం. మొదటి చెమ్ము నీళ్ళు మీకిద్దామని పిలిపించామయ్యా.
కంగ్రాచులేషన్స్.
పర్లేదు పర్లేదు పర్లేదు.
నమస్తే.
వేయండి తల్లి సీతాలో, ఆ నీళ్లు రణసింగానికి ఇయ్యమ్మా. ఎల్లు తల్లి.
చాలా సంతోషం స్వామి.
చూసి అమ్మా.
కోరిక నెరవేర్చావు, నెరవేర్చావు. సంతోషం సంతోషం.
బాబు, ఈ నీళ్ళని నూతిలో పోసేసిరా. తల్లి, నువ్వు కూడా వెళ్ళు.
ఇప్పుడు నేనెందుకు చెప్పండి?
వెళ్ళిరా తల్లి, స్వామి చెప్పాడు కదా.
స్వామి చెప్తే వినాలి, వచ్చేయండి, లేదంటే కళ్ళు పోతాయి. నీకో దండేసి మనిద్దరం జంటగా నడుచుకుంటూ వెళ్తే ఇంకా బాగుంటుంది కదా. మీ నాన్నకి ఎందుకు ఆలోచన రాలేదు?
చాలా ముఖ్యం ఇప్పుడు.
సరే చెప్పు, పెళ్ళి ఎప్పుడు పెట్టుకుందాం?
నీ పెళ్ళి నువ్వు ఎప్పుడైనా చేసుకో, అదెందుకు నన్ను అడుగుతున్నావు?
చేసుకోబోయే అమ్మాయినే కదా అడగగలం.
ఏ సీతలు, ఆగు ఆగు. ఏంటలా వదిలేసి వచ్చేసావు?
అవును, నీకోసం ఎంతో మంది అతిలోక సుందరులు పుట్టుంటారుగా, వాళ్ళలో ఒక్కరు కూడా నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీగా లేరా?
అవన్నీ లవ్ ఫాల్, సైట్ సైడ్లో. మెయిన్గా పెళ్లి చేసుకుని పిల్లల్ని కంటానికి ఒకటి కావాలిగా.
పళ్ళూడిపోయిన ముసలమ్మలే ఈయన్ని పెళ్లి చేసుకోరట, మేము పళ్ళు ఈయని ఇకిలిస్తూ ఈయన చేత తాళి కట్టించుకోవాలట. దానికి ఇంకెవరినైనా వెతుక్కో.
చేసుకుంటే రణసింగానే చేసుకుంటానని ఏదో ఒక రోజు నువ్వు నా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తావు చూడు.
చూద్దామా?
చూద్దాం, నేను రెడీ.
ఇలా చూడు, పగటి కళ్ళలు కనడం మానేసి నీళ్లు నూతిలో పోసేసి బుద్ధిగా భద్రంగా ఇంటికెళ్లే పని చూడు. సరే.